రైట్, kavitha ప్రెస్ మీట్లో కీలకంగా హరీష్ రావుపై చేసినటువంటి కొన్ని కాంట్రవర్సీకి సంబంధించి మనం వినే ప్రయత్నం చేద్దాం, చూసే ప్రయత్నం చేద్దాం, వాటికి సంబంధించి చర్చించే ప్రయత్నం చేద్దాం. మొదటగా రెండు ఇద్దరు వ్యక్తులు టార్గెట్ చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడిన మాట ఒకసారి విందాం.
బీసీలకు ఎవరు వృత్తి పనిదారులు ఉంటే వాళ్ళకి చేయూతనిస్తా అని చెప్పి చెప్పినటువంటి ఏకైక ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. చెప్పింది చెప్పినట్టుగా డబ్బులు ఇచ్చిండ్రు కూడా, ప్రతి కులాన్ని కాపాడుకునే ప్రయత్నం చేసిండ్రు. అది కాదా సామాజిక తెలంగాణ? నేను మే ఒకటి నాడు లేబర్ డే రోజు మాట్లాడితే దాన్ని చిలువలు పలువలు చేసి సామాజిక తెలంగాణ పేరుతోని kavitha పార్టీ పెడుతుందని చెప్పి నేను నిన్న చెప్పిన ఇద్దరు పేర్లు పని కట్టుకొని నా మీద దుష్ప్రచారం చేసిండ్రు. నేనేమైనా తప్పు మాట్లాడినా? బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకమా సామాజిక తెలంగాణ నినాదానికి? బీఆర్ఎస్ పార్టీకి సామాజిక తెలంగాణ అవసరం లేదా? భౌగోళిక తెలంగాణ వస్తే సరిపోతుందా? బంగారు తెలంగాణ కావాలని కేసీఆర్ గారు ఇచ్చిన నినాదమే కదా. బంగారు తెలంగాణ అంటే ఏంది? హరీష్ రావు ఇంట్లో బంగారం ఉంటే, సంతోష్ రావు ఇంట్లో బంగారం ఉంటే బంగారు తెలంగాణ అవుతుందా? కాదు కదా. ప్రతి ఒక్క సమాజం బాగుంటేనే బంగారు తెలంగాణ అవుతుంది. నేను అదే కదా మాట్లాడినా. దానికి ఇష్టం వచ్చినట్టు నా మీద స్టోరీ లేపిస్తే నేను భవన్లో పోయి కూర్చొని బాజాప్తా, ఎక్కడో కాదు, బయట ప్రెస్ మీట్ పెట్టలేదు, ఏ ప్రెస్ క్లబ్లో పెట్టలేదు, డైరెక్ట్గా తెలంగాణ భవన్ నా ఆఫీస్ అండి, నా పార్టీ భవన్లో పోయి కూర్చొని నేనేం చెప్పినా, నా మీద కుట్రలు జరుగుతున్నది, నా మీద విష ప్రచారం జరుగుతున్నది అని చెప్పిన. నేను రామన్నను బుజ్జగించి గడ్డం పట్టుకొని అడుగుతా ఉన్నా, అన్న నీ చెల్లెని ఒక మహిళా ఎమ్మెల్సీని మన పార్టీ ఆఫీస్లో కూర్చొని నా మీద కుట్రలు జరుగుతున్నాయని నేనంటే మీరు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారన్నా, ఫోన్ చేయరా అన్న నాకు? ఏమైంది బేటా ఎందుకు బాధపడుతున్నావు అని ఫోన్ చేయరా? ఇది ఎప్పుడు జరిగిన ఇన్సిడెంటు? లేక లీక్ కాకముందు, నేను నా కొడుకు గ్రాడ్యుయేషన్కి అమెరికా పోకముందు, అంతకుముందే. మరి మీరు వర్కింగ్ ప్రెసిడెంట్ కదన్నా, నేను పార్టీ ఎమ్మెల్సీని కదా. చెల్లెలు అన్న బంధుత్వాలు పక్కన పెడదాం ఒక్క నిమిషం. ప్రొఫెషనల్ సెటప్లో ఒక పొలిటికల్ పార్టీలో ఒక మహిళా ఎమ్మెల్సీ భవన్లో కూర్చొని నా మీద కుట్రలు జరుగుతున్నాయంటే మీరు మాట్లాడినరా అన్న?
రైట్, దీంట్లో సంతోష్ రావుకు సంబంధించినటువంటి అంశాన్ని ఏం మాట్లాడలేదు. ఇద్దరు వ్యక్తులు కావాలని నన్ను టార్గెట్ చేస్తూ ఉన్నారు, దాదాపు నూట మూడు రోజుల పాటుగా నా అన్నకు దూరం చేశారు అన్నటువంటి మాట మనకు మొదటగా వినిపించింది. ఆ తర్వాత kavitha మాట్లాడుతూ ఫ్లోలో ఏమన్నారు అని అంటే, ఈరోజు సిబిఐకి సిబిఐకి కేసు వెళ్ళడానికి కారకం కారణ కారకులు హరీష్ రావే అని చెప్పేసి, సంతోష్ రావే అని చెప్పేసి మాట్లాడినటువంటి మాట కూడా కనబడతా ఉంది. kavitha ప్రెస్ మీట్లో దాదాపు తొంభై ఐదు శాతం తొంభై ఐదు శాతం హరీష్ రావును టార్గెట్ చేస్తూ మాట్లాడిన సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. హరీష్ రావుని టార్గెటెడ్గా ముందుకు వెళ్ళిన సిచ్యువేషన్స్ కూడా మెండుగానే కనిపిస్తూ ఉన్నాయి. కంప్లీట్ హరీష్ రావునే ఎందుకు టార్గెట్ చేస్తూ ఉన్నారు, హరీష్ రావుకు సంబంధించిన టార్గెట్స్ని ఎందుకు బేస్ చేస్తూ ఉన్నారు అన్న దానిపైన కూడా ఉత్కంఠ నెలకొన్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. మరోవైపు kavitha చేసినటువంటి కాంట్రవర్సీలకు సంబంధించినటువంటి అంశాల్లో ఇంకొక అంశాన్ని మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ
కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, నేను, మా కుటుంబం, మాది రక్త సంబంధం. పదవులు పోతేనో పార్టీలకు వెళ్ళి సస్పెండ్ చేస్తేనో పోయేటటువంటి బంధం కాదు. కానీ ఎవరైతే వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్న పార్టీలు ఉంటారో, పార్టీలో ఉండి కేవలం డబ్బు సంపాదించుకోవాలనేటటువంటి ఒక ఆలోచనతో, వ్యక్తిగత లబ్ధి పొందాలనేటటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్ళకి కావాల్సింది ఏంది? మేము ముగ్గురం కలిసి ఉండొద్దు, మా కుటుంబం బాగుండొద్దు, మా కుటుంబం విచ్ఛిన్నమైతేనే వాళ్ళకి అధికారం వస్తుంది. దాంట్లో భాగంగా ఇవాళ మొదటి స్టెప్పు నన్ను బయటేసిర్రు పార్టీలోకి వెళ్ళి. అది ఇక్కడితో ఆగదు. నేను గౌరవనీయులు పెద్దలు దైవ సమానులు కేసీఆర్ గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీకు ఒక సూచన చేస్తా ఉన్నా, దయచేసి మీ చుట్టూ ఏం జరుగుతున్నదో ఒకసారి చూసుకోండి నాన్న. నన్ను ఇవాళ బయటకు పంపొచ్చు, నేను మీలాగా స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటా, నిజాలు మాట్లాడతా. నేను ఉద్యమం ఉద్యమం నేపథ్యం నుండి వచ్చిన కాబట్టి నాక్గా ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా మోసం చేయాలని చెప్పో ఇంకోటి చేయాలని చెప్పో మాట్లాడను. స్ట్రేట్ ఫార్వర్డ్ ఇష్యూస్ మాట్లాడతా కాబట్టి నన్ను ఇలా బలి చేసి పర్వాలే. కానీ రేపటి నాడు ఇదే ప్రమాదం రామన్నకు కూడా పొంచుంది, రేపటి నాడు ఇదే ప్రమాదం మీకు కూడా పొంచుంది. అల్టిమేట్గా బీఆర్ఎస్ పార్టీని హస్తగతం చేసుకోవడానికి జరుగుతున్నటువంటి కుట్రలో భాగంగానే ఇవాళ నన్ను ఎలిమినేట్ చేయడం జరిగింది. నేను ఇవాళ
ఎస్, మన కుటుంబాన్ని మన ముగ్గురిని విడదీసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రయత్నంతో పాటుగా పార్టీని అంటే బీఆర్ఎస్ పార్టీని వాళ్ళ గుప్పెట్లోకి తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి మరొక వర్డ్ మాట్లాడింది. అంటే హరీష్ రావు కావాలని చేస్తున్నాడు అన్నటువంటి పాయింట్ చేస్తూ ఉన్నారు. ఇంకొక పాయింట్ కీలకమైనటువంటి అంశం, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ అప్పటి టీఆర్ఎస్ పార్టీ స్టార్టింగ్ దశలో ముఖ్యమంత్రిగా అప్పుడున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పదవికి కె చంద్రశేఖరరావు అంటే కేసీఆర్ గారు రాజీనామా చేసేటువంటి దశలో హరీష్ రావు ఏమని మాట్లాడిండు, ఆ యొక్క పేపర్ కట్టింగ్ కూడా త్వరలోనే నేను ట్విట్టర్లో పెడతా అని చెప్పినటువంటి మాట కూడా ఒకసారి విందాం.
నేను అనేది ఏంటంటే, రెండు వేల తొమ్మిదిలో రామన్న సిరిసిల్ల ఎలక్షన్లో మా బంధువు మా బంధువుకు సంబంధించిన వ్యక్తులతోని అరవై లక్షల రూపాయలు పంపిన హరీష్ రావు గారు రామన్నను ఓడగొట్టడానికి. నిన్నగాక మొన్న ఒక వీడియో మీరు కూడా చూసిర్రు, ఒంటేరు ప్రతాప్ రెడ్డి గారిది, మీ మామయ్యను ఓడగొట్టమని ఎంతంటే అంత డబ్బులు ఇస్తా అని చెప్పిర్రని. ఓ పక్క కేసీఆర్ గారిని ఓడగొట్టాలి, ఓ పక్క కేటీఆర్ గారిని ఓడగొట్టాలి, నిజామాబాద్లో నా ఎంపీ సెగ్మెంట్లో అందరు ఎమ్మెల్యేలను మేనేజ్ చేయాలి, అందరిని మన కేటీఆర్ కేసీఆర్ కుటుంబాన్ని ఓడగొట్టాలి, విచ్ఛిన్నం చేయాలి. కానీ కేసీఆర్ గారి పేరుతో వచ్చేటటువంటి బెనిఫిట్స్ మాత్రం అన్ని కావాలి. మరి ఇటువంటి వారిని నా రిక్వెస్ట్ కేసీఆర్ గారితో, కేటీఆర్ గారితో, వారిని మీ పక్కన పెట్టుకొని నిజం మాట్లాడే నన్ను బయటకు పంపితే మరి పార్టీ బాగుంటుందా? దయచేసి ఆలోచన చేసుకోండి. నేనేమంటున్నా రామన్న మిమ్మల్ని అంటే,
త్వరలోనే ఆ పేపర్ కట్టింగ్ను కంప్లీట్గా కూడా నేను ట్విట్టర్లో పెడతాను అని చెప్పేసి మాట్లాడడం జరిగింది.
కోటిన్నర రూపాయలతో పక్కకు తప్పుకుని ఏదైనా వ్యాపారం చేసుకుందామని చెప్పేసి హరీష్ రావు మాట్లాడిండు. పార్టీ ఉంటుందో ఊడుతుందో కూడా తెలియదు, అసలు పార్టీలో క్యాడర్ ఉంటుందో కూడా ఉండదో తెలియదు. పార్టీ స్థాపించిన తర్వాత తొమ్మిది పది నెలల తర్వాత పార్టీలోకి హరీష్ రావు వచ్చిందని చెప్పేసి మాట్లాడిన మాట మరొకటి మనకు కనబడతా ఉన్నది. అంటే పార్టీకి సంబంధించి మొదటి నుంచి ఉద్యమాల్లో లేడు హరీష్ రావు. పార్టీ పెట్టిన తర్వాత, పార్టీ స్థాపించిన తర్వాత తొమ్మిది పది నెలల తర్వాత పార్టీలోకి వచ్చిండు అని చెప్పేసి కవిత మాట్లాడినటువంటి మాటలు మనకు మరొకసారి కనబడతా ఉన్నాయి. ఆయన దాంతోపాటుగా ఒకే ఫ్లైట్లో, ఈ మాట ఖచ్చితంగా వినాలి, చూడాలి.
ఓపెన్గా అడుగుతా ఉన్నాను, హరీష్ రావు గారికి నేను సూటి ప్రశ్న వేస్తున్నా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నేను సూటి ప్రశ్న వేస్తున్నా. నా మీద కుట్రలు ఎప్పటి నుండి ప్రారంభమైనాయి? ఎప్పుడైతే హరీష్ రావు గారు రేవంత్ రెడ్డి గారు ఒకే ఫ్లైట్లో హైదరాబాద్ నుండి ఢిల్లీకో, ఢిల్లీ నుండి హైదరాబాద్లో ఒకే ఫ్లైట్లో వాళ్ళిద్దరు ప్రయాణం చేసి వచ్చినప్పుడు హరీష్ రావు గారు రేవంత్ రెడ్డి గారు కాళ్ళు పట్టుకొని సరెండర్ అయినాక ఈ కుట్రలు స్టార్ట్ అయినాయి, నా మీద ఈ స్టోరీలు స్టార్ట్ అయినాయి, మా కుటుంబాన్ని విడగొట్టాలనేటటువంటి కుట్ర స్టార్ట్ అయింది. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పండి, ఆ ప్రయాణం జరిగిందా జరగలేదా? హరీష్ రావు గారు మీరు చెప్పండి, ఒకే ఫ్లైట్లో మీరు రేవంత్ రెడ్డి గారితో కలిసి వచ్చిండ్రా రాలేదా? ఆ తర్వాత నుండే నా మీద ఈ కుట్రలు జరుగుతున్నాయా లేదా? సరెండర్ అయింది మీరు. ప్రతి ఒక్క విషయంలో దాదాపు ఒక సెవెన్ ఎయిట్ ఇష్యూస్ ఉన్నాయి, ఇన్సిడెంట్స్ ఉన్నాయండి. అఫీషియల్ పిఆర్ఓ ట్వీట్ చేస్తాడు, కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పిఆర్ఓ ట్వీట్ చేస్తాడు, ముఖ్యమంత్రి గారు పిఆర్ఓ, ఈ పాల వ్యాపారంలో అవినీతి జరిగిందని. తెల్లారి రెండు మూడు పేపర్లలో వస్తుంది, మూడో రోజుకి మాయమైపోతుంది.
ఒకే ఫ్లైట్లో ఏమంది, ఒకే ఫ్లైట్లో రేవంత్ రెడ్డి అండ్ హరీష్ రావు ఇద్దరు కూడా కలిసి వచ్చిర్రు. హరీష్ రావు రేవంత్ రెడ్డి ఒకే ఫ్లైట్లో Delhi to Hyderabad, Hyderabad to Delhi ఏదో రూట్లో మాత్రం ట్రావెల్ చేసిర్రు. ఆ టైంలోనే హరీష్ రావు రేవంత్ రెడ్డి కాళ్ళు మొక్కిండు. కాళ్ళు మొక్కి ఆయనకు సంబంధించినటువంటి వ్యాపారాలను కాపాడుకునే ప్రయత్నం చేసిండు. అక్కడ ఒప్పందం జరిగింది వాళ్ళిద్దరి మధ్యలో అని చెప్పేసి కంప్లీట్గా కూడా కవిత మాట్లాడినటువంటి మాట మరొకసారి మనకు కనబడతా ఉంది. అండ్ ఇక్కడే ఒప్పందాలు జరిగినాయి, ఆ తర్వాత నన్ను ఇంకా టార్గెట్ చేస్తూ రావడం జరిగింది అని చెప్పేసి మాట్లాడింది. అన్నకు రాఖీ కట్టలేదన్నటువంటి బాధను కూడా వ్యక్తం చేసింది. అన్నకు దాదాపుగా కూడా నేను రాఖీ కట్టేందుకోసం ప్రయత్నాలు చేసినా కట్టకుండా చేసిర్రు. అండ్ దాంతోపాటుగా ఇంకొక పాయింట్ ఏంది అని అంటే ఇక్కడ హరీష్ రావుకు సంబంధించి హరీష్ రావు డబల్ షూటర్ అని చెప్పేసి చెప్పుకుంటా ఉంటాడు. డబల్ షూటర్ కాడు, ఈయన బబల్ షూటర్ అని చెప్పేసి కవిత మాట్లాడిన మాటలు కూడా మనం విన్నాం. ఒకసారి చూడండి.
అదేవిధంగా నేను పెద్ద ట్రబుల్ షూటర్ అంటాడు, ట్రబుల్ షూటర్ కాదు, is a bubble shooter. ఆయన ఏంటంటే ట్రబుల్ ఆయన్నే క్రియేట్ చేస్తాడు, చేసి నేనే సాల్వ్ చేసినట్టు నటిస్తాడు. నేను లేటెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా పట్టురు. నేను మొన్న దాసోజు శ్రవణ్ అన్న ఎలక్షన్ ఎమ్మెల్సీ ఎన్నికలలో పార్టీ బీఆర్ఎస్ పార్టీ డిసైడెడ్ ఒకటే క్యాండిడేట్ని పెడదామని.
కానీ హరీష్ రావు గారు ఇంటర్నల్గా బీజేపీ వాళ్ళతో మాట్లాడుకొని ఏం చెప్తారంటే, మీ దగ్గర నుంచి ఒక క్యాండిడేట్ని ఇవ్వండి, నేను మామయ్యని కన్విన్స్ చేసి రెండో క్యాండిడేట్కి పెట్టిస్తా అంటే he wants to create a trouble. ఈ క్రైసిస్లో ఆల్రెడీ మన పార్టీలోకి వెళ్ళి పది మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయినాక, ముప్పై ఎనిమిది మందిలో పది మంది పోయినాక నువ్వు ఇంకో సెకండ్ క్యాండిడేట్ని పెడితే ఎంత కన్ఫ్యూజన్ అవుతుంది? ఎవరెవరు ఎటెట్ ఓట్లు వేస్తారు?
హరీష్ రావు ఎప్పటికప్పుడు నేను ట్రబుల్ షూటర్ని ట్రబుల్ షూటర్ని అని చెప్పుకుంటాడు. ఆయన ట్రబుల్ షూటర్ కాదు, ఆయన కంప్లీట్గా కూడా బబుల్ షూటర్ అని చెప్పేసి కవిత మాట్లాడిన మాటలు కనబడతా ఉన్నాయి. అండ్ దాంతోపాటుగా నా అన్నకి నాన్నకి ఇద్దరికి కూడా ఇంకొక మాట చెప్పింది, కీలకమైనటువంటి మాట చెప్పింది, ఒకసారి విందాం.
కానీ మొన్న అసెంబ్లీలో అర్ధరాత్రి దాకా పెట్టి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారిని తిడుతుంటే దయ్యాలు వేదాలు వాళ్ళు ఇస్తున్నట్టు అనిపించింది నాకైతే. దానికి ఈయన హీరోలాగా ఎదుర్కొన్నాడు, ఈయన ఆరు అడుగుల బుల్లెట్ అని పార్టీ అంతా ట్వీట్ చేస్తే, మరి ఆరు అడుగుల బుల్లెట్ ఎవరికి గాయం చేస్తుంది? ఎండ్ ఆఫ్ the day ఇవాళైతే నన్ను గాయపరిచింది, రేపు రామన్నను గాయపరుస్తారో కేసీఆర్ని గాయపరుస్తారో. జాగ్రత్తగా ఉండండి రామన్న, నేను చెప్పేది ఏం లేదు, జాగ్రత్తగా ఉండండి, కేర్ఫుల్గా ఉండండి. ఎట్ the same time ఈ హరీష్ రావు గారి కారణంగా గమ్మత్ ఏముంటుందంటే, ఒకసారి హంపీకి పోతారు వీళ్ళందరూ, మీ అందరూ తెలుసు ఆ స్టోరీ. హంపీకి పోయి పాటలు పాడుకుంటారు మొత్తము, చాలా మంది కలిసి కేసీఆర్ గారిని చాలా అవమానకరంగా మాట్లాడతారు, ఒక పార్టీని వెన్నుపోటు పడదామని డిజైన్ చేశారు. ఇదంతా వీరికి తెలుసు, హరీష్ రావు గారికి తెలుసు. నేను ఆ రోజు సాక్ష్యం ఉన్న హరీష్ అన్న వచ్చి లిటరల్లీ రామన్న చేతులు పట్టుకొని, అరే మామయ్యకి ఎప్పుడా సింక్ are sale, నేను మామయ్యతోనే ఉంటా అని చెప్పి అక్కడ మాట్లాడుకున్న వాళ్ళందరినీ పెద్ద సార్ దగ్గర అవుట్ చేసిండు నేను.
హరీష్ రావుని అండ్ సంతోష్ రావుని ఇద్దరిని కూడా దూరం పెట్టండి, రేపు రాబోయే రోజుల్లో మీరే టార్గెట్ కాబోతా ఉన్నారు, మిమ్మల్ని టార్గెట్ చేయబోతున్నారు అన్నటువంటి మాటను కూడా కవిత మాట్లాడిన సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. హరీష్ రావు ట్రబుల్ షూటర్ కాదు, బబుల్ షూటర్ అన్నటువంటి మాటలు కనబడతా ఉన్నాయి. అండ్ దాంతోపాటుగా ఇంకొక కీలకమైనటువంటి మాట చెప్పింది, పార్టీ కూలడానికి, పార్టీ నుంచి చాలామంది నేతలు బయటికి పోవడానికి, ఈరోజు పార్టీ ఈ పరిస్థితికి రావడానికి కారణం కూడా హరీష్ రావే అని చెప్పి మాట్లాడింది. ఒకసారి విందాం.
ఆ తర్వాత పర్యవసానంలో ఈటల రాజేందర్ అన్న బయటికి వెళ్ళడం. ఈ మహానుభావుడు వల్ల జగ్గారెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే, చెరుకు శ్రీనివాసరెడ్డి ముత్యంరెడ్డి అన్న కొడుకు దగ్గర నుంచి మొదలు పెడితే, రఘునందన్ రావు గారు, మైనంపల్లి గారు, విజయశాంతి గారు, విజయరామారావు గారు, ఆయన పాత పెద్ద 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 ఆయన ఉండే ఈటల రాజేందర్ గారు, వీళ్ళందరూ పార్టీలోకి వెళ్ళి పోయినరు కదా, పోలేదా? ఇవన్నీ హరీషన్న చేసినాయి కాదా? ఆనాడు దుబ్బాక ఉప ఎన్నిక ఎందుకు ఓడిపోయినాం? దుబ్బాక ప్రజలకు ఇప్పటికి కూడా గుర్తుంటుంది. వాళ్ళందరూ ఒకటే మాట చెప్తారు, ఈయన సిద్దిపేటకు తప్ప రా రూపాయి రానియాడు దుబ్బాకకు, ఈయన వచ్చి ప్రచారం చేసిండు కాబట్టి మేము ఓటేయలేని ఓపెన్గా చెప్పారు ఆనాడు ఎన్నికలలో. దానికి ఏం రాపించుకుంటాడు ఈయన పేపర్లల్లో? ఒంటరి పోరాటం చేసి ఓడిన హరీష్ రావు. అసలు ఓడిపోయిందే మీ వల్ల కదా. మీరు మీడియా మేనేజ్మెంట్లో సూపర్, అలా డౌట్ ఏం లేదు. రామన్న యూట్యూబ్లు మేనేజ్ చేసి ఈయన మెయిన్ స్ట్రీమ్ మీడియా మేనేజ్ చేస్తాడు అంతే, అంతకుమించి వేరే ఏం లేదు. నేను రామన్నని రిక్వెస్ట్ చేస్తున్నా అన్న, మీరు కూడా ఆ స్కిల్ నేర్చుకోండి అన్న. అట్లనే ఈటల రాజేందర్ గారు ఉప ఎన్నిక దగ్గరుండి హరీష్ అన్న గెలిపిలేదా అండి ఈటల రాజేందర్ని? ఆనాడు పీసీసీ అధ్యక్షుడిగా ఉండి రేవంత్ రెడ్డి గారు ఏమంటారు, కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది ఈడ అని చెప్పి ఆయన ముందే డిక్లేర్ చేసిండు, ముందే చేతులు ఎత్తేసి హరీష్ అన్న ఆడ పోయి కూర్చొని మరి ఈటల రాజేందర్ అన్నను గెలిపించవచ్చు. ఈ బంధం రేవంత్ రెడ్డి గారిది హరీష్ రావు గారిది అప్పటి నుంచి కొనసాగుతుంది, కొత్త బంధం ఏం కాదు ఇది. నేను కేసీఆర్ గారిని పెద్దల్ని రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఈయన చేస్తున్న నక్కజిత్తుల్ని దయచేసి గమనించండి. ఇవాళ నేను బయట పోతా కావచ్చు, నాదేముంది, ఉద్యమంలోకి వెళ్ళి వచ్చినా మళ్ళీ ఉద్యమంలోకే పోతా, నాకు భయం ఏముంటుంది, నాకు ఎన్నడూ పదవుల మీద ఆశ లేదు.
రైట్, ఇక్కడ క్లియర్గా ఆ రోజుల్లో ఉన్నటువంటి విజయశాంతి కావచ్చు, దాంతో పాటుగా విజయరామారావు గారు అండ్ విజయరామారావు గారు కావచ్చు, రఘునందన్ కావచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు అండ్ ఇతరతర వ్యక్తులు అందరూ కూడా పార్టీకి విజయశాంతితో సహా పార్టీ వీడడానికి కారణం హరీష్ రావే, హరీష్ రావే కీలకమైన వ్యక్తి అని చెప్పి మాట్లాడింది. అండ్ ఈటల రాజేందర్ ఎపిసోడ్లో బలయ్యింది అసలు హరీష్ రావు కావాలి, కాకుండా అన్నను రిక్వెస్ట్ చేసుకొని అన్న రిక్వెస్ట్తో హరీష్ రావు పార్టీలోకి వచ్చి నాన్న కృపతో నాన్న యొక్క దయతో ఇంకా పార్టీలో కొనసాగుతున్నాడు, నాన్న వెనక గోతులు తీస్తా ఉన్నారు, నాన్న ఆరోగ్యం జాగ్రత్త అన్న మాట చాలా బాధాకరంగా అనిపించింది. ఒకసారి విందాం.
దానికి ఈయన హీరోలాగా ఎదుర్కొన్నాడు, ఈయన ఆరు అడుగుల బుల్లెట్ అని పార్టీ అంతా ట్వీట్ చేస్తే మరి ఆ ఆరు అడుగుల బుల్లెట్ ఎవరికి గాయం చేస్తుంది? ఎండ్ ఆఫ్ the day ఇవాళైతే నన్ను గాయపరిచింది, రేపు రామన్నను గాయపరుస్తారో కేసీఆర్ని గాయపరుస్తారో జాగ్రత్తగా ఉండండి రామన్న, నేను చెప్పేది ఏం లేదు.
అన్నను నాన్న, ఎస్ తెలంగాణ రాష్ట్రాన్ని అండ్ దాంతోపాటుగా నాన్న జాగ్రత్త, రాష్ట్రం జాగ్రత్త, పార్టీ జాగ్రత్త అని చెప్పేసి, నాన్న ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పేసి మాట్లాడిన మాటలు కూడా కొంత బాధ, తన బాధను వ్యక్తపరుస్తూ కూడా మాట్లాడింది. తన తల్లికి తల్లికి దూరంగా ఉండ ఉండబోతున్నాను అన్నటువంటి బాధ బాగా కలిపి వేస్తూ ఉంది. లేదంటే ఇంకా ప్రాబ్లం ఏం లేదు, అండ్ నా తండ్రికి నా తల్లికి కొంత దూరంగా కావాల్సిన సిచ్యువేషన్స్ ఏర్పడ్డాయి, లేదంటే ఇంకా వీళ్ళ యొక్క వ్యక్తిత్వాల వల్లే ఈరోజు పార్టీ నాశనం కాబోతా ఉంది, హరీష్ రావు అండ్ సంతోష్ రావుల వల్లే పార్టీ కూలిపోతా ఉంది, రేపు పొద్దున వీళ్ళు పార్టీని వాళ్ళ చేతుల్లోకి తీసుకునే టార్గెట్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా కవిత మాట్లాడిన సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఈ రెండు మాటలు కీలకమైనటువంటి ట్రబుల్ షూటర్ కాదు బబుల్ షూటర్ అన్నటువంటి మాట సంతోష్ రావు అండ్ దాంతోపాటుగా హరీష్ రావు ఇద్దరు పార్టీని వాళ్ళ గుప్పల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. రేపు నాన్నకు కానీ అన్నను కానీ టార్గెట్ చేయబోతా ఉన్నారు. ఈరోజు అన్న పైన నాన్న పైన అనేక కేసులు అవుతా ఉన్నాయి, కానీ హరీష్ రావు పైన లేదా సంతోష్ రావు పైన ఎందుకు కేసులు కావట్లేదు అని చెప్పేసి కూడా డైరెక్ట్గానే కవిత మాట్లాడిన సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. పార్టీకి సంబంధించినటువంటి మహిళలు నిన్న ప్రెస్ మీట్ పెట్టిర్రు, ఇది చాలా అద్భుతమైన విషయం, ఇదే ఈ మార్పే నేను కావాలనుకుంటున్నానని కూడా మాట్లాడుతూ ఉన్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. అంటే ఎంత క్రిటికల్ పొజిషన్లో వాళ్ళని చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి కవిత మాట్లాడుతూ కవిత భావోద్వేగాన్ని వ్యక్తం చేస్తూ మాట్లాడిన సిచ్యువేషన్స్ కూడా మనకు ప్రధానంగా కనబడతా ఉన్నాయి. చూద్దాం అసలు హరీష్ రావు రియాక్షన్ ఏంటి అండ్ దాంతోపాటు ఇతర పార్టీలకు సంబంధించిన నాయకుల రియాక్షన్ ఏంటి, రియాక్షన్ ఎట్లా ఉండబోతా ఉంది, వీటికి సంబంధించి మనం మరిన్ని అప్డేట్స్తో కలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే నేను చూసిన KMR న్యూస్.